అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వారికి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయం సరైనది. చక్కగా మూడు గంటలకు ఆలయ ప్రధాన గోపురం నుండి నడక మొదలు పెడితే నాలుగైదు గంటల్లో హాయిగా గిరి ప్రదక్షిణ పూర్తి చేయొచ్చు. ఆలయం నుండి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన వెంటనే కొన్ని మీటర్ల దూరంలోనే ఇంద్రలింగం కనిపిస్తుంది. ఇంద్రలింగం నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు నడిస్తే అగ్నిలింగం చేరుకుంటాం. ఈ ఆలయం మెయిన్ రోడ్ కుడివైపు ఒక వీధిలో ఉంటుంది. అక్కడి నుండి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు నడిస్తే యమలింగం కనిపిస్తుంది. ఈ ఆలయానికి మనం చేరువవుతున్నప్పుడు దారి పొడవునా అనేక సమాధులు కనిపిస్తాయి. యమలింగం దర్శనం తర్వాత ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు నడిస్తే నైరుతిలింగం చేరుకుంటాం. అక్కడి నుండి ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్లు నడిస్తే సూర్యలింగం కనిపిస్తుంది. సూర్యలింగం అష్టలింగాల్లో ఒకటి కాదు. ఈ ఆలయం నుండి ఐదు వందల మీటర్లు నడిస్తే వరుణలింగం ఆలయానికి చేరుకుంటాం. అక్కడి నుండి ఏడు వందల యాభై మీటర్ల దూరంలో ఆది అన్నామలై ఆలయం వస్తుంది. ఆది అన్నామలై దర్శనం తర్వాత భక్తులు వాయులింగాన్ని దర్శించుకుంటారు. వాయులింగం తర్వాత వచ్చే ఆలయం చంద్రలింగం. ఇది కూడా అష్టలింగాల్లో ఒకటి కాదు. చంద్రలింగం నుండి ఒక కిలోమీటర్ దూరంలో కుబేరలింగం ఉంటుంది. ఈ ఆలయం నుండి ఈశాన్యలింగానికి వెళ్లే మార్గంలో మోక్ష మార్గం కనిపిస్తుంది. మోక్ష మార్గం నుండి ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు నడిస్తే అష్టలింగాల్లో ఆఖరిదైన ఈశాన్యలింగం చేరుకుంటాం. ఈ ఆలయాన్ని దర్శించడంతో అష్టలింగాల దర్శనం పూర్తవుతుంది. అక్కడి నుండి ఒక కిలోమీటర్ నడిస్తే అరుణాచలేశ్వర ఆలయం చేరుకుంటాం. ఇక్కడతో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. అదృష్టం ఉన్న వారికి దారిలో అవధూత టోపియమ్మతో కలిసి నడిచే అవకాశం కూడా దొరుకుతుంది.